Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాకు పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 28వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందని చూద్దాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద కొంచెం ఎక్కువగానే వచ్చింది, కానీ అంత ఎక్కువగా ఏమి కాదు, ఒక 5% ఎక్కువగా వచ్చింది స్టాక్ అయితే కనుక. అలాగే ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. నిన్నైతే 720 రూపాయలు టాప్ ధర పోయింది. అందులోనూ వర్షాలు బాగా పడుతున్నాయి కదా, క్వాలిటీ తక్కువ రావటం వల్ల కూడా ధరలు అనేది డౌన్ అవుతున్నాయి ఫ్రెండ్స్. రైతులకు ఆ గుజ్జుకాయలు పొడికాయలు అవి తేకుంటేనే మంచిది, ఎందుకంటే వాటికైతే అసలు రేట్లు అయితే పలకట్లేదు. అలాగే ఇంకా ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఒక 5% అయితే పెరిగింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thank you for watching.